గతంలో విజయవాడలో దివాకర్ ట్రావెల్స్ రోడ్డు ప్రమాదం విషయంలో ysr పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మరియు కృష్ణా జిల్లా కలెక్టర్కు మధ్య వాగ్వాదం జరిగిన సంగతి తెలిసిందే. అప్పుడు ఒక మహిళ తన సెల్ఫీ వీడియోతో ysr పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనేక వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు ఆ మహిళ పరిస్థితి మతిస్థిమితం లేక రోడ్లపై తిరుగుతుంది. ముఖ్యంగా ysr పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పైన బురద జల్లిన వారు ఎవరు తాత్కాలికంగా ఉపశమనం పొందారు కానీ శాశ్వతంగా వాళ్ళు అనేక అపవాదులను మూటకట్టుకున్నారు. అందులో ముఖ్యంగా కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ తన కుమారుణ్ణి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా జైల్లోకి పంపారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఆ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అలాగే అప్పట్లో కేంద్ర మంత్రిగా పనిచేసిన చిదంబరం గారు, ఆయన కూడా జగన్ను జైలుకు పెట్టడంలో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు అలాంటి చిదంబరం గారి కుమారుడు అనేక కేసుల్లో ఇరుక్కొని కోర్టులో వాయిదాలు చుట్టూ తిరుగుతున్నారు. ఇంతేకాదు, ఇంకా అనేక రకాలుగా రాష్ట్రంలోనూ మరియు కేంద్రంలోనూ ysr పార్టీ మీద jagan పైన పగబట్టి అభండాలు వేసిన వారి అందరి.